జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని జనసేన పార్టీ జిల్లా నాయకులు రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్ ఆకాంక్షించారు. ఒంగోలులోని మంగమ్మ కాలేజ్ వద్ద గల ఆంజనేయ స్వామి గుడిలో జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ త్వరగా కోలుకోవాలని, ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని ongole నియోజకవర్గ జనసేన పార్టీ అధ్యక్షతన 101 టెంకాయలతో పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రవిశంకర్ గ్రూప్ అధినేత prakasham జిల్లా జనసేన పార్టీ నాయకులు కంది రవిశంకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో prakasham జిల్లా జనసేన పార్టీ కార్యదర్శులు చనపతి రాంబాబు, కళ్యాణ్ ముత్యాల, krishna పెన్న, ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందెల శ్రీదేవి, పిల్లి రాజేష్, పల్లా ప్రమీల, దండే అనిల్, గోవింద్ కోమలి, మనోజ్ రాయల్, ఆకుపాటి ఉషా, మాల్యాద్రి నాయుడు, బ్రహ్మనాయుడు, అవినాష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఓం పరశౌర్య వినాశనాయ నమః. పరమంత్ర నిరాకృత పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆంజనేయ మహావీరం సర్వలోక
ఒక్క నిమిషం మళ్ళీ
సదా నమామ్యహం. ఓం జయ ఆంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం వీరాంజనేయం భక్తాంజనేయం రామాంజనేయం శ్రీ సుభద్రా సమేత శ్రీ అభయాంజనేయ స్వామి దేవతానుగ్రహ పుష్పాఢ్యాశ్చ పుష్పినైః బృహస్పతిదాసాం జగం అసహ నారికేళ కర్తయామి. శ్రీ సాంగ సర్వదేవతా స్వరూప శ్రీ సుభద్రా సమేత శ్రీ అభయాంజనేయ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ధూపం వనస్పత్యుపభయం దివ్యగంధై సుసంయుతః ఆగ్రహ సర్వదేవానాం ధూపం.
మార్చు.
అభయాంజనేయ అభయాంజనేయ స్వామి పాదోదకం పావన పాదోదకం సమర్పయామి. అభయాంజనేయ స్వామి పాదోదకం పావన ఉపసంహరణం సమర్పయామి.
యాడ ఎదురు ముందు లైట్ అడ్డం ఉంది ఆడ.
శరణాగత రక్షణ అన్యథా సర్వలోక త్వమేవ శరణం కారుణ్యపాలయ రక్ష రక్ష భయాంజనేయ పార్వతీపతయే హర హర మహదేవ హర శంభో శంకర హర నమస్కరోమి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద శ్రీమద్రమారమణ గోవింద హరి పవనసుత.
కొట్టాడు ఏంది మీరు?
కాళ్ళు కాలుతున్నాయి అన్న.
అటు అటు నేను మాకు కొట్ట మాకు రే.
ఆడపోతుంది పగలు అది కొట్టమను.
కళ్యాణ్ అన్న ఆడ పగలుంది ఒకటి ఉంది కొట్టు.
ఈరోజు ఈ కార్యక్రమం దేవుడి దగ్గరకు వచ్చి ఈ పూజా కార్యక్రమం చేస్తున్న సందర్భం ఏంటంటే, నిన్న సింగపూర్లో పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ విద్యా దానికి వెళ్ళినప్పుడు, ఒక సంస్థలో వెళ్ళినప్పుడు సంస్థలో జరిగిన అగ్ని ప్రమాదం వలన కొన్ని ప్రాబ్లం వచ్చి ఆ అబ్బాయికి చిన్న గాయాలు తగిలి బాగా శ్వాస ఆడక కొంచెం ఇబ్బంది పడ్డాడు. అది ఈ భారతదేశంలోనే అతి ముఖ్యమైన వ్యక్తి ప్రధానమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి ఎట్లుందండి పిల్లల గురించి, పిల్లల గురించి కనుక్కొని ఆయన హడావుడిగా మన్యంలో తిరుగుతుండగా ఆపకుండా అది కంటిన్యూ చేసి రాత్రి బయలుదేరి చిరంజీవి గారితో, మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి సింగపూర్ పోయారండి బిడ్డను చూస్తానికి. అలాంటి సందర్భంగా మా అందరి కర్తవ్యంగా మేమందరం మా బాధ్యతగా ఆ అబ్బాయికి బాగుండాలని చెప్పి మా అందరం వీర మహిళలు, కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరం వచ్చి, జన సైనికులు మేమందరం వచ్చి అందరూ దేని భగవంతుణ్ణి ఈ ఆంజనేయ స్వామి దగ్గర ఈరోజు ఆ బిడ్డకి బాగుండాలని చెప్పి, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారికి మంచి జరగాలని చెప్పి ఆ మనోధైర్యం కల్పించాలని చెప్పి ఆ దేవుడిని అందరూ ప్రార్థించామండి. ఎందుకంటే ఇలాంటి సంఘటన ఎవరు జరిగినా బాధే. అలాంటిది మన పవన్ కళ్యాణ్ గారికి, మా ముఖ్యమైన మా అన్నకి ఇలాంటి జరిగిన దానికి మేము ఎంతో ఆ కుటుంబానికి మా భరోసాగా మేము నిలబడాలని చెప్పి ఈరోజు అందరం వచ్చి మా ప్రతి ఒక్క కార్యకర్త కానీ అందరూ వచ్చి శ్రేయోభిలాషులు అందరూ వచ్చారండి. చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ పాయింట్ ఆ కుటుంబానికి అండగా జరగాలని చెప్పి, ఆ కుటుంబానికి అండగా ఉండి ఆ కుటుంబానికి మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిద్దాం. ప్రతి ఒక్కళ్ళు మీ అందరి ఆశీస్సులు ఆ బిడ్డకు ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారి తనయుడు మార్క్ శంకర్ గారి నిన్న ప్రమాదం జరగడంతో ఈరోజు ongole prakasham జిల్లా ఒంగోలులోని జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీరాంజనేయ స్వామి గుళ్ళో వారికి పూజా కార్యక్రమాలు 101 టెంకాయ కొట్టి తెలియజేయడం జరిగింది. దీనికి ఆ భగవంతుని కోరుకుంటూ మరెన్నో మా పవన్ కళ్యాణ్ గారు విజయం సాధిస్తూ, అలాగే మా మార్క్ శంకర్ గారు అతిగా తొందరగా కోలుకొని మళ్ళీ మా ఇండియా రావాలని కోరుకుంటూ జై జనసేన.
మంగం కాలేజీ వద్ద గల ఆంజనేయ స్వామి గుడిలో జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులైన పవన్ కళ్యాణ్ గారి కుమారుడిని అయిన మార్క్ శంకర్ పవనోవిచ్ గారు త్వరగా కోలుకోవాలని, వారి కుటుంబ కళ్యాణ్ గారికి కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ ఆ దేవుడి ఆశీస్సులు ఉండి ఇంకా ఉన్నతమైన శిఖరాలు కళ్యాణ్ గారు అధిరోహించాలని, వారికి కూడా అన్ని రానున్న రోజుల్లో మంచి జరగాలని, పవనోవిచ్ గారు కూడా త్వరగా కోలుకొని వా కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలని. ఎందుకంటే కొడుక్కి అలా జరిగిందని తెలిసిన ప్రజలకు ఇచ్చిన మాట మీద అక్కడ ఆ పని చూసుకొని వెళ్ళిన వ్యక్తి మహోన్నతమైన వ్యక్తి, మహోన్నతమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని. అలాంటి నాయకత్వంలో నాయకుడు అయిన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇన్ని రోజులు పనిచేయటం, ఇలానే ముందుకు వెళ్ళటం, మా ప్రజల కోసం ఆయన ఎట్లయితే తప్పిస్తారో ఆయన అడుగుజాడలో కూడా మేము అట్లానే ముందుకు వెళ్తామని, ఆ బాబుకు మంచి త్వరగా కోలుకొని మళ్ళీ ఆ దేవుడి ఆశీస్సులు ఉండి.